అసలు తెలంగాణలో ఈ అందాల సుందరి పోటీలు అనగానే ఒక్కసారి తెలంగాణ సమాజం అంతా ఏంది ఇది, తెలంగాణ ఏంది, తెలంగాణ అంటే ఒక మట్టి కల్చరు, మనుషుల కల్చర్, మట్టి మనుషుల కల్చరు, దీనికి ఒక ఉద్యమ చైతన్య నేపథ్యం ఉంది. ఇక్కడ జరగడం ఏంది, అసలు ఇక్కడ ప్రాతిపదిక ఏంది, ఇక్కడ వేదికలు ఏంటి అనే ఒక ఆశ్చర్యము వేస్తుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలంగాణ గవర్నమెంట్ చాలా అప్పుల్లో ఉన్నది. అరే రిటైర్ అయిన వాళ్ళకి పెన్షనరీ బెనిఫిట్స్ ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నది. ఎవ్వరికి ఈ మధ్య రిటైర్ అయిన వాళ్ళకి ఎవ్వరికి పాపం పెన్షనరీ బెనిఫిట్స్ లేవు, ఇస్తలేరు, లేవు, బడ్జెట్ లేదు, పైసలు లేవు. సీఎం అంటారు చదువుకోండ్రి, చదువుకోవాలి, మన గవర్నమెంట్ కదా, ఇగో అప్పులు పోయిన గవర్నమెంట్ అప్పులు చేసిపోయింది, జర చదువుకోండ్రి. డిఏలు లేవు, పెన్షనర్స్కి డిఏలు లేవు, రిటైర్మెంట్ అయిన వాళ్ళకి డిఏలు లేవు, చదువుకోండ్రి. పిఆర్సీ వేయలేదు, చదువుకోండ్రి, పైసలు లేవు, అప్పులు, చదువుకోండ్రి. మరి ప్రపంచ సుందరిలని వాళ్ళకెందుకు వేదిక కంటే అన్ని ప్రపంచం నుంచి 120 దేశాలకు ఇక్కడ వేదికలు ఏర్పాటు చేయడము అంటే మాటల? ఎన్ని వందల కోట్లు కావాలి, దానికి పైసలు ఎక్కడి? అసలు తెలంగాణ కల్చర్కి ఏమన్నా సూట్ అయ్యేదా? నిజంగా అందరికీ ఆశ్చర్యమే. అంటే ఇక్కడి మహిళలు పోరాటం మహిళలు, వాళ్ళ అందాల మీద వీళ్ళ అందాలు ఎక్కడ పోతాయి కదా, బేకార్ అందాలు అవి. ఇక వాళ్ళ ఈ పోరాట అందాలు, నిజాంను వ్యతిరేకించిన అందాలు, నిజాంకు వ్యతిరేకంగా, ఫ్యూడల్ శక్తులకు వ్యతిరేకంగా, దేశ్ముఖ్లకు వ్యతిరేకంగా, రజాకారులకు వ్యతిరేకంగా గన్నుల్లో తూటాలు నింపుకొని పోరాడిన మహిళలు వీళ్ళు. కారంతోని కండ్లల్లో కొట్టి ఉరికిచ్చిన మహిళలు వీళ్ళు. అరే సాకలి పాలకుర్తి ఐలమ్మని అడగాలి, దూడల సాలమ్మని అడగాలి, కమలని అడగాలి, ఇక్కడ మహిళలందరినీ అడగాలి. అరే ఈ మహిళలు ఎవరు, వీళ్లకు ఈ ప్రపంచం ఏంది, సుందరి వేదికలు, సుందర వేదికలు ఏంది, ఏంది ఈ కథ? ఎవ్వరికి ఇష్టం లేదు. అరే గా పల్లెలకు ఓన్రి, ఈ సుందరి మనలనే ఒక్కసారి ఒక్క 10 నిమిషాలు ఈ 120 దేశాల నుంచి వచ్చే ఈ సుందరి మనులని ఒక్కసారి 10 నిమిషాలు ఉపాధి పనికి పొమ్మనాలి. ఉపాధి పనికి ఒక్కసారి ఈ స్పాలు, స్కిన్ పాలిషింగ్స్ మొత్తము ఏంటి బాయిలర్ కోళ్ళని ఎట్లా పెడతారు, ఒక షెల్టర్ వేసి దానికి కావాల్సిన ఫుడ్ పెట్టి దానికి టైంకి ఇట్లా పాపం వాళ్ళని ఉంచుతారు. ఎంత హింస! ఒక్కసారి 10 నిమిషాలు పోయిరాండ్రి. చైనా మహిళల్ని పొమ్మంటారు అట్లా. చైనా స్టూడెంట్స్ను, యూనివర్సిటీ స్టూడెంట్స్ని పొలాలకు పోన్రి, వ్యవసాయం చేయండి, నాట్లు కలుపులు తీయండి, స్టూడెంట్స్ని పంపిస్తున్నారు. ఇప్పటికీ కొన్ని దేశాల్లో పంపిస్తారు. వ్యవసాయం అంటే ఎట్లుంటుంది, మట్టి పని అంటే ఎట్లుంటుంది, శ్రమ అంటే ఎట్లుంటుంది, చెమట అంటే ఎట్లుంటుంది, వాళ్ళకి అట్లా అలవాటు చేయిస్తున్నారు. కానీ ఇక్కడ వీళ్ళు వీళ్ళే, వీళ్ళు వీళ్ళే. పంపించరు ఒకసారి ఎండకు మంచిగా ఒళ్ళు నున్నబడుతుంది. ఉపాధి పనికి ఎంతోసేపు కాదు, అట్లా తీసుకపోయి ఒక 10 నిమిషాలు తీసుకపోయి ఒక తట్ట ఎక్కించి ఒక తట్ట ఎత్తి మళ్ళీ రాండ్రి, ఏమొద్దు. ఇది శ్రమ సౌందర్యానికి, శ్రమ గౌరవానికి గుర్తు. అరే ఒక దిక్కు మహిళలకు చదువులు లేవు, మహిళలకు ఉపాధులు లేవు, భయంకరమైన సోషల్ హింస, కుటుంబ హింస, దానికి ఏం ప్రాతిపదికలు లేవు. Kitchen to king makers, kitchen to king makers అంటే ఇంకేమో అనుకున్నాం, ఇది అన్నమాట. కిచెన్ నుంచి కింగ్ మేకర్స్ అంటే ఇదన్నమాట. ఎంత ఇది ప్రతి 4 ఏళ్లకు ఒకసారి ఇది జరుగుతుంది. ఈడ ఏదో బెంగళూరులో జరిగినప్పుడు 96లో పెద్ద గొడవలు అయినాయి. మొత్తం ఇండియాలో ఉన్న విమెన్ అంతా అపోజ్ చేసింది బెంగళూరులో. అప్పుడు మనోళ్ళు కూడా తెలుగు ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున గొడవ చేసింది. అయినా మళ్ళీ 97 మళ్ళీ మళ్ళీ పెట్టింది. అంటే ఎక్కడెక్కడ వనరులు ఉంటాయో, ఎక్కడెక్కడ అవకాశాలు అంటే ఎంఎన్సి వాళ్ళకి, అంటే కార్పొరేట్ వ్యాపార శక్తులకి ఎక్కడెక్కడ వనరులు. మరి ఆ చేసేదేదో ప్యారిస్, లండన్, అమెరికా దేశాల్లో ఎందుకు వాళ్ళని అక్కడ ఎందుకు పెట్టట్లేదు, పెట్టినా వాళ్ళని ఎందుకు సెలెక్ట్ చేయట్లేదు, ఇక్కడ వాళ్ళని ఎందుకు చేస్తున్నారు? ఇండియా అంటే తూర్పు ఆసియాలో తేరగా దొరికిండ్రా Jamaica, Mexico, South Africa, Philippines, తూర్పు వెనిజులా. ఇక్కడ అంటే ఇక్కడ అనామకులు ఉన్నారు, లేకుంటే వీళ్ళు మూడో ప్రపంచ దేశాలు, వీళ్ళు అణగారిన దేశాలు అనే పేరుతోని అక్కడ వనరులు, కేవలం వీళ్ళు కాదు, వనరులు ఎక్కడెక్కడ వనరులు ఉన్నాయి అక్కడ మార్కెట్ చేయడానికి. ఏ ఆడమాంసమే దొరుకుతుందా? ఆడమాంసమేనా నీ మార్కెట్ కోసము? ఎంత ఎంత ఆధిపత్యమైన పితృస్వామ్యం అండి ఇది. పితృస్వామ్యం అంటే మనోళ్ళు అంటారు, మన ఫెమినిస్ట్ ఆడోళ్ళు.
పితృస్వామ్యం అంటే మొగోళ్ళ ఆడోళ్ళ పంచాయతీ కాదు, సామాజిక పంచాయతీ, సామాజిక వనరుల పంచాయతీ, సామాజిక శక్తుల్ని కంట్రోల్ చేసే పంచాయతీ పితృస్వామ్యం అంటే. అంటే అక్కడ ఈ రాజకీయమైన కంట్రోలు, వనరుల మీద కంట్రోలు, ఆ ప్రజల మీద కంట్రోలు, దీన్నంతా పితృస్వామ్యం. అణగారిన కులాల మీద కంట్రోలు, అణగారిన ఆడవాళ్ళ మీద కంట్రోలు, వాళ్ళ ఇంటి ఆడవాళ్ళ మీద కంట్రోలు, రాజకీయ, సామాజిక, సాహిత్య, కళ వనరుల మీద, మొత్తం సామాజిక వనరుల మీద ఎవడైతే కంట్రోల్ చేసి నడిపిస్తున్నారో అది పితృస్వామ్యం. పితృస్వామ్యం అంటే ఆడవాళ్ళ మగవాళ్ళ పంచాయతీ కాదు. ఇది పితృస్వామిక సమాజం అంటుంటారు మనోళ్ళు, ఆడవాళ్ళు కాదు. పితృస్వామ్య సమాజం అంటే ఆడమగ పంచాయతీ సమాజం కాదు. పితృస్వామ్యం అంటే దానికి విస్తృతమైన అర్థం, విస్తృతమైన అర్థం చెప్పుకోవాలి. ఇవాళ పితృస్వామ్యమే నడిపిస్తుంది, ఇవాళ పితృస్వామ్యమే ఈ వేదికలు నిర్వహిస్తుంది. ప్రపంచ సుందరి పోటీలు ప్రతి 4 ఏళ్లకు ఒకసారి జరుగుతుంది. ఇది ఈ 4 ఏళ్లలో ప్రాథమికమైన ఫిల్టరింగ్ ఉంటుంది. ఈ 120 దేశాలు ఏవయ్యా అంటే అట్టడుగు అణగారిన దేశాలు, వనరులు సమృద్ధిగా ఉన్న దేశాలు. భారతదేశం అంటే ఖండం, కండగలిగిన ఖండం ఇది. ఈడ అన్ని వనరులు ఉంటాయి, ఉన్నాయి. ఇవి ఎట్లా లాగాలి? ఇగో వీళ్ళ ఈ ఆడోళ్ళతోనే వేసి లాగడం. ఈ ఆడోళ్ళు వరుసగా అప్పుడు ఎప్పుడు 66లో అనుకుంటా ఆ రీటా ప్రపంచ సుందరి ఇది పెడితే ఆమె ఇవన్నీ ఎంటర్టైన్ చేయలే. ఈ బయట బజార్లో ఇది అమ్మడము అది అమ్మడము, లేకుంటే ఏంటి వాళ్ళ స్కిన్ టెస్టింగ్, తర్వాత ఈ ప్రదర్శనలు ఆమె వ్యతిరేకించడం వల్ల అమ్మో భారతదేశం ఇదని మళ్ళీ 96 దాకా మళ్ళీ ముఖం చూడలే. కానీ కంటిన్యూగా 96, 97, 2000, 17, మొన్న 2021 అంతా ఇక వీళ్ళే భారతదేశ ఆడసరుకే. ఎవరు ఈ ఆడసరుకు అంతా? కిచెన్ టు కింగ్ మేకర్లు అయినా ఆడసరుకులే. వీళ్ళు శ్రామిక మహిళలు కాదు, శ్రామిక కులాల నుంచి పోయిన మహిళలు కాదు. అంతా పై క్రీమ్ని వాళ్ళ స్కిన్ని మొత్తం పాలిషింగే. ఎన్ని 4 ఏళ్ళు ఫిల్టర్ అయిన వాళ్ళకి 4 ఏళ్ళు పాలిషింగ్ పాలిషింగ్ పాలిషింగ్. చివరికి అక్కడ పెట్టి మళ్ళీ వాళ్ళతోని చిలుక పలుకులు వాళ్ళకి ఇస్తారు, మీకు సమాజం పట్ల ఏమి ఇది ఉంది అని. వాళ్ళు అనాథ పిల్లల పట్ల లేదా సమాజ ఆడవాళ్ల పట్ల ఒక్క వాక్యం చెప్పగానే చప్పట్లు కొడతారు. చప్పట్లు కొట్టి ఇక ఆమె ఇప్పుడు భారతదేశానికి అబ్బో మనకు ప్రపంచ సుందరిలో మన ఆడవాళ్ళు ఉన్నారు అని. ఏంది ఆడవాళ్ళు? ఎవరికి లాభం?
ఆమెను పెట్టి మళ్ళీ ఆమె ఒక్క 5 గ్రాములు 10 గ్రాములు కూడా తగ్గడానికి లేదు. వాళ్ళకు కంపల్సరీ 21 సంవత్సరాలు ఉండాలి, అది దాటకూడదు. తర్వాత పెళ్లి కాకూడదు. అంటే వాళ్ళ కొలతలు చూడండి, అంటే వాళ్ళ మార్కెట్ కొలతలు, వాళ్ళకు మనసులు ఉండే మనసులు లేని మార్కెట్ కొలతలు. అట్లా కొలతలు పెట్టి ఆ మధ్య ఆమె ఒక అమ్మాయి 21 సంవత్సరాలు కాదు 22 ఏళ్లలో పడింది అని ఆమెను తీసేయడం జరిగింది. అంటే వాళ్ళ మార్కెట్కి ఏ స్కిన్ కావాలి, ఏ టైప్ కావాలి, ఎంత ఏజ్ ఉండాలి, ఎన్ని కిలోలు ఉండాలి, ఇవన్నిటినీ ఒక 4 ఏళ్ళు వాళ్ళని రుద్దుతారు. రుద్ది తర్వాత వాళ్ళ మార్కెట్ని ఎక్స్పాండ్ చేసుకుంటారు. భారతదేశంలో మహిళని ఒక వినిమయ వస్తువులాగా చేసింది అది ఏంటి అంటే ఈ పితృస్వామ్యమే. పితృస్వామ్య వ్యవస్థ ఏదైతే సమాజాన్ని, సమాజ వ్యవస్థల్ని కంట్రోల్ చేస్తుందో వాళ్ళు ఈ మహిళల్ని అసలు ఆమెకు సంబంధమే లేదు, సంబంధం లేని వస్తువులను కూడా అమ్ముకోవడానికి ఆడ మాంసాన్ని, ఆడ మార్కెట్ని, ఆడ మాంసం మార్కెట్ని పణంగా పెట్టి కార్పొరేట్ వ్యవస్థలు, కార్పొరేట్ మార్కెటింగ్, కేవలం మార్కెటే. ప్రపంచ సుందరి పోటీలు అంటే కేవలం మార్కెటే. నిన్ననో ఏమో అంటున్నాడు ఒక ఆయన ఎమ్మెల్యే, ఆమె కసుక్కు అంట. ఏం నాయనా కసి కసిగా ఉందంట. ఏం నాయనా నీ ఇంట్లో ఆడోళ్ళు లేరా? ఒక పరాయి పిల్లని, అరే నువ్వు ఒక ఎమ్మెల్యేవి, నువ్వు నీ మాటకి ఒక విలువ ఉంటుంది, నీ మాట సమాజంలో ఒక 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 అర్థం ఉంటుంది. ఆ కసి కసిగా అని మాట్లాడడం. ఇంకొక ఆయన ఏమో, ఇంకొక ఈ ప్రజాప్రతినిధులు అనుకునేవాళ్ళు, అరే రోడ్లు నున్నగా చేయిస్తామని చెప్పడానికి కూడా ఫలానా హీరోయిన్ లాగా ఈ గుంతల రోడ్డుని ఫలానా మొగైనా గుంతల ముఖం కాకుండా ఫలానా ఆ హీరోయిన్ నున్నటి చెంపల్లాగా చేయిస్తా. ఎందుకు నాయన మీరు ఇట్లా, ఎందుకు ఇవన్నీ మీకు అంటే మీకు ఏం యాటిట్యూడ్ ఉన్నది? ఆడవాళ్ళంటే అంగడి సరుకా, ఆడవాళ్ళంటే ఎవరు చేసిండ్రు? మీరు చేస్తున్నారు. మదం నిజంగానే. అరే మీలాగానే తల్లి కడుపులో పుట్టినోళ్ళు వీళ్ళు, మీలాగానే పెరిగినోళ్ళు, వీళ్ళకి హింస ఏంది? అరే రోడ్ల మీద రోడ్లు నున్నగా చేస్తాం మేము అని చెప్పడానికి వీళ్ళ చెంపలు మీకెందుకు కావాలి నాయన? ఏంది ఇది? మగోళ్ళేమో గుంటల చెంపలు, ఆడోళ్ళేమో నున్నటి చెంపలా? ఒకసారిగా పల్లెటూర్లకు పోయి చూడుర్రి, ఒకసారి కష్టం చేసే ఆడోళ్ళ కాడికి పోయి చూడుర్రి. ఆడోళ్ళు అంటే గాళ్ళు, గీళ్ళు కాదు, ప్రపంచ సుందరీలు కాదు.
ఫారెన్ కోళ్ళల్లో ఏంటి కెమికల్ ల్యాబ్లో పెట్టి స్పాల్ చేసి, స్కిన్ పాలిషింగ్ చేసి, సర్జరీలు చేసి, ఇది కాదు, ఇది కాదు అందం అంటే. అందం అంటే శ్రమ అందం. ఈ సమాజానికి ఎవరైతే శ్రమను అందిస్తున్నారో, ఈ సమాజ ఉత్పత్తికి, ఈ దేశ ఉత్పత్తికి ఎవరైతే శ్రమ చేస్తున్నారో, ఎవరైతే సామాజిక ఉత్పత్తిలో ఉన్నారో అది శ్రమ. మీకు ఇక్కడ విమెన్ ఎన్ని క్రైమ్ బ్యూరోలు, ఎన్ని ఎకనామిక్ బ్యూరోలు, ఎన్ని ఫైనాన్స్ బ్యూరోలు, ఆడవాళ్ళకి చదువులు లేవు, ఉద్యోగాలు లేవు, హింసలు ఉన్నాయి, చర్యలు లేవు, యాక్షన్స్ లేవు. తిహార్ జైలు అంట 10,000 కెపాసిటీతో తిహార్ జైలు మొదలైంది. ఇప్పుడు 19,000 ఉన్నారంట. అంటే క్రైమ్ రేట్ చూడండి, 19,000. ఇప్పుడు అది కిటకిటలాడుతుందంట. ఎవరు ఆ కిటకిటలాడే ఆ ఖైదీలు ఎవరు? ఆ కులాలు ఎవరు? ఏ కులాలతో కిటకిటలాడుతుంది? అది తీయరు. క్రైమ్ బ్యూరో విమెన్ మీద 2 నిమిషాలకు ఒక దాడి జరుగుతుందని చెప్తాయి నేషనల్ క్రైమ్ బ్యూరో. ఆ దాడి జరిగే ఆడవాళ్ళు, ఆ దాడికి గురయ్యే ఆడవాళ్ళు ఏ కులాల వాళ్ళు, ఏ శ్రమ కులాల వాళ్ళు, ఎవరి మీద జరుగుతున్నాయి అవి తీయరు. ఇవి అక్కర్లేదు. ఏ కులాల మీద జరుగుతున్నాయి అనేది అక్కర్లేదు. ప్రపంచ సుందరి మనులంతా cream women, cream society women. ఇది అందరి ఆత్మవిశ్వాసం. అసలు ఏం ఆత్మవిశ్వాసం ఉంటుంది? మీరు ఏంటి ఆ బికినీలు వేసి కాళ్ళు అంటే ఇగో అంటే 32 ఎంత 23 అట్లా అట్లా కొలతలు, కాళ్ళు ఇంత ఉండాలి, నడుము ఇంత ఉండాలి, భుజాలు ఇంత ఉండాలి, స్కిన్ ఈ రేషియో ఉండాలి, ఏవో మిషన్స్ పెడతారంట. స్కిన్ ఏ రేషియోలో ఉంది, ఏ నునుపు రేషియోలో ఉంది. ఏందండి ఇదంతా? వేల కోట్లు జస్ట్ ఏంటిది అది? Fair and lovely, just fair and లవ్లీకి వేల కోట్లు అంట. మరి ఈ బ్రాండ్స్, ఈ వస్తువులు ఇంకా ఎన్ని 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 లక్షల కోట్లు. కేరళలో ఒక ఎవరు ఆమె శారదా మురళీధర్, ఆమె నల్లగా ఉందని ఆమె CS, chief secretary to state government, Kerala state government. ఆమె బాడీ షేమింగ్ అంటే కలర్ షేమింగ్.
అంటే ఆమె ఎంత అంటే తల్లిని అడిగిందంట, అమ్మా నేను ఎందుకు నల్లగున్నా మళ్ళీ నీ కడుపులో అంటే, లేదు నువ్వు పెద్ద, నువ్వు బాగా చదువుకుంటే నీ స్టేటస్ పెరిగితే ఆ కలర్ ఎవ్వరు చూడరు అని చెప్పిందంట తల్లి. చెప్తే ఆమె బాగా చదువుకొని ఇప్పుడు ఆమె సిఎస్. కానీ అయినా ఆమె ఆ నలుపు, నలుపు అంటే మనోళ్ళు అందే అంటే మా ఇండ్లల్లా, శ్రమ కులాల ఇండ్లల్లా, లేబర్ కులాల ఇండ్లల్లా ఎంత బాగున్నది నూనె ముంతకాయలాగున్నది అంటారు. దాన్ని గ్లామరైజ్ చేస్తారు, దాన్ని గౌరవంగా నూనె ముంతకాయ తీరున్నది, అల్ల నేరేడు పండు తీరున్నది బిడ్డ అంటారు. ఎట్లున్నది పిల్లని చూసొచ్చిర్రా అంటే, చూసొచ్చినాం, అల్ల నేరేడు పండోలు ఉన్నది బిడ్డ, ఏ ఎంత అంటే హెల్తీగా ఉన్నదని చెప్పడానికి నూనె ముంతకాయలు ఉన్నది బిడ్డ, పిల్ల మంచిగున్నదిరా, అల్ల నేరేడు పండోలు ఉన్నది అంటారు. ఇక్కడ ఏ నల్ల బిషి జీడిగింజున్నట్టున్నది అంటే జర చదువుకుంటే ఏ జీడిగింజున్నంత బిషి ఉన్నది, నల్ల మసి మసి బంత పేగున్నట్టు ఇట్లా మాట్లాడతారు చదువుకున్న వాళ్ళు. చదువులేని కులాల సంస్కృతి గొప్పది. దానికి బాడీ షేమింగ్ ఉండదు, ఈ నలుపు తెలుపులు చూడరు. మా అక్క మంచి నల్ల నేరేడు కలర్, మా బావ దొండపండు లాంటి కలర్, ఎర్ర మిరపకాయ కలర్ మా బావ. ఏం వాళ్ళకి ఏం అనే ఈ పిల్ల నల్లగా ఉన్నదని ఏం అనలేదు వాళ్ళు. అంటే అవి చూడరు. కానీ ఇవాళ పెళ్లి మార్కెట్స్ ఎట్లున్నాయి, అది ఎర్రగా ఉండాలి, సన్నగా ఉండాలి, మంచిగా చదువుకోవాలి, మళ్ళా అనుకోకుండాలి, ఉద్యోగం చేయాలి, మళ్ళీ అది జర కొంచెం ఏదో ఏంది అది నెత్తి మాట్లాడుతుంది ఏందిరో, అది నెత్తి మాట్లాడుతుంది ఇట్లా అంటారు. తల వంచుకో అంటే ఇదంతా ఇక్కడ లేదు, పైనుంచి అంతా జారుతూ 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 మట్టికాడ మట్టినంతా పరేషాన్ చేస్తుంది ఇదంతా పై కల్చర్ అంతా. ఏంది అది ఎత్తి ఎత్తి మా ఎత్తి చూస్తుంది ఏందిరో పిల్లగాళ్ళు, ఇప్పుడే గట్ల ఎత్తి చూస్తుంది పిల్లగాన్ని, ఎసుండిదో ఇది. ఇట్లాంటి గలీజులన్నీ ఈ కింద ఇంకా కిందకు పోతే లేవు. ఇప్పుడిప్పుడే అన్నీగా ఇవి మొదలైనవి. అంటే ఒక సిఎస్ లెవెల్లో ఉన్న ఆమె భర్త ఎర్రగుంటాడట. ఎంతైనా మురళి అంటే సిఎస్ ఆమె భర్త ఎర్రగా ఉంటాడు కదా, ఈమె నలుపు నలుపే, నల్ల నల్లగానే ఉంటుంది పాలన కూడా. ఎంత పెయిన్ అవుతుంది అంటే ఏంటిది ఇంకొక మాట కూడా అంటారు, అంటే రేగడి నల్లదైతే జొన్నలు తెల్లవి కావా, నల్ల రేగడి సాళ్ళల్లా తెల్ల జొన్నలు పండాయా అంటారు. ఎంత మంచి మాట, ఎంత పాజిటివ్ మాట, పాజిటివ్ పాజిటివ్ అని మొత్తుకుంటున్నాం, ఎంత పాజిటివ్ మాట. నల్ల ఆవుకు తెల్ల పాలు రావా? ఇట్లాంటి పాజిటివ్లు. అయితే ఆమెని అట్లా అనడం వల్ల చాలా పెయిన్ అయ్యి ఆమె ఫేస్బుక్లో పెట్టింది, ఇగో అంటే ఇంత హ్యూమిలియేట్ కలర్ వల్ల ఇంత హ్యూమిలియేట్ అవుతుందని. అట్లా ఈ పెళ్లి మార్కెట్లు ఎంత భయంకరంగా ఉన్నాయి. ఈ మార్కెట్లో ఇగో ఈ కొలతలు ఎక్కడి నుంచి ఎవరు గుప్పిస్తున్నారు, ఎవరు గుప్పిస్తున్నారు, ఏ కల్చర్ గుప్పిస్తున్నది? ఇగో ఈ అందాల పోటీలు, అందాలు. అరే నేను చదువుకుంటే చక్కగా ఉంటా, నేను ఉద్యోగం చేస్తే ఇంకా చక్కగా ఉంటా, నేను ఆత్మగౌరవంగా ఉంటే ఇంకా అందంగా ఉంటా. అరే సౌందర్యం అంటే అది ఆడోళ్ళది. ఆత్మగౌరవంగా ఒక మనిషిగా మానవ హక్కులతోని నిలబడడమే సౌందర్యం, నిలబడడమే అందం. ఆమె ఎందుకు చేసుకున్నారు సిఎస్ఐని? ఆమె సిఎస్ఐ అనక కలర్ చూడలే వాళ్ళు. అక్కడ ఆమె అందం ఎక్కడున్నది? ఆమె ఐఏఎస్ అయిన కాడ ఉన్నది ఆమె అందం. ఆమె అందం ఐఏఎస్ అయిన కాడ ఉంది, అందుకే కలర్ చూడలే. ఇప్పటికీ మన ఇళ్ళల్లా మా అన్న బిడ్డ ఉంది, ఆ పిల్ల చదువుకున్నది అంటే ఫెయిల్ అయింది పాపం, డ్రాప్ అవుట్. నీకు చదువు లేదా, ఏ కలరు లేదా, ఎవడు చేసుకుంటాడే నిన్ను అంటారు. అంటే చదువు ఉంటే లేకుంటే ఉద్యోగం ఉంటే దారులు పడతాయి. ఎందుకంటే ఆడ చూడరు, అది ఇది కావాలి, ఏంది డబ్బు కావాలి, అది ఉద్యోగం చేసి సంపాదించాలి, కలర్ ఏమున్నదిలే అంటే. ఇగో ఇవన్నీ ఎవరు చేసి ఏమున్నది దాంట్లో ఏదో ఏం సినిమా అంటే వాడు రజనీకాంత్ ఎన్ని రాసుకుంటున్నాడు, రజనీకాంత్ వాడు ఏదో ఫేర్ అండ్ లవ్లీ రాసుకుంటాడు, తర్వాత పసుపు రాసుకుంటాడు, శివాజీ సినిమా. అరే రే రే ఏంది ఈ అందము? అందం అంటే అదా? అందం అంటే నేచర్ కూడా నల్లగానే ఉంటుంది సాయంత్రం అయితే, పగలే ఎర్రగున్న చెట్లన్నీ మంచిగా, అసలు నేచరే నలుపు, నేచరే అసలు నేచర్ అందమే నలుపు. నలుపు అంటే నాణ్యమైంది అనే చెప్పే కల్చర్ ఉన్న కాడ అసలు ఈ క్రీములు అంటే నా చిన్నప్పుడు మా అక్కోళ్ళు దాన్ని ఏంటి ఏదో తెల్లగా ఉంటుంది చూడు, వ్యాజిలిన్ కాదు, స్నో. పెళ్ళయ్యేటప్పుడు గింత స్నో డబ్బా, గింత స్నో డబ్బా, బొట్టు పెట్టే అంటారు. బొట్టు పెట్టే కంపల్సరీ ఇవ్వాలి బిడ్డకు. చిన్న ఒక అందులో ఇంత అద్దం ఉంటుంది. అంతెందుకు ఇప్పుడు ఆ సమ్మక్క సారక్క కుండలు పెట్టినప్పుడు కూడా అందులో ఒక దువ్వెన ఉంటుంది, ఒక అద్దం ఉంటుంది, గాజులు ఉంటాయి, పసుపు ఉంటుంది, కుంకుమ ఉంటుంది, రైక గుడ్డు ఉంటుంది కదా.
అంటే అంటే ఒక నేచర్ కన్సర్న్. చిప్పిరి చిప్పిరి దువ్వుకుంటారు కదా, ఎవరైనా దువ్వుకుంటారు. అంటే అది అది ఆ నేచర్కి దగ్గరగా ఉండే ఇది ఒక ఆడ, ఒక ఫెమినైన్ కల్చర్ అది. కానీ ఇదేంది మొత్తము? మీరు ఒకసారి అడవికి పోండ్రి, సమ్మక్క సారక్క మంచి నలుపు, మంచి నలుపు. ఎందుకంటే అడవిలో ఉండేటోళ్ళు వేరే ఇదేముంటుంది, అక్కడ పెడితే వీళ్ళ సంగతి తెలుస్తుంది. రామ ఒకసారి చిలకలగుట్ట అడిగి పోయి ఆ సమ్మక్క సారక్క ఆ గద్దె కాడికి అది తీసుకురా, ఆమె విగ్రహాన్ని తీసుకురమ్మని, అప్పుడు తెలుస్తుంది. అడవిలో పెట్టుకోరు, తెలుస్తుంది మీకు. నడుచుకుంటా నడుచుకుంటే ఎందుకు, ఆడ మేడారంలో దిగి ఆ లోపలికి 10 నిమిషాలు నడుమని. ఇవన్నీ కాదు, మీరు ఉపాధి పనికి పోర్రి, ఒక తట్టెత్తుకొని వచ్చి నిలబడుర్రి. ఏందో చేనేతట, చేనేత కట్టిస్తాము, చేనేతని వరల్డ్ వైడ్ మార్కెట్ చేస్తాము. చేనేతలే ఉండయి అక్కడ, అవేమి కాదు. జడ్జెస్ ముందు బికినీ వేసుకోవాలి. How is her skin, how is her thighs, how is her legs, everything. Judges మొగోళ్ళే ఉంటారు చాలా మంది, ఎవరో ఒకరిద్దరు అట్లా లారా దత్తా లాంటి వాళ్ళు ఒకరిద్దరికి, కానీ అందరు మొగోళ్ళే ఉంటారు. ఇది పెట్టేటోళ్ళు కూడా మొగోళ్ళే. ఈ వేదికలు పెట్టి సెలెక్ట్ చేసేది ఇవన్నీ మొగోళ్ళే. అక్కడ దళిత మొగోళ్ళు ఉండరు, మళ్ళా బీసీ మొగోళ్ళు ఉండరు, ఆదివాసీ మొగోళ్ళు ఉండరు, క్రీమ్ మొగోళ్ళే ఉంటారు. ఎవరైతే వ్యవస్థల్ని కంట్రోల్ చేసే జాతిల మొగోళ్ళే ఉంటారు, వాళ్ళు సెలెక్ట్ చేస్తారు. అందులో మార్కెట్ శక్తులు ఉంటాయి, మార్కెట్ ఎంఎన్సి మగవాళ్ళు ఉంటారు, బిజినెస్ పీపుల్ ఉంటారు. వాళ్ళకి ఎవరు కావాలో ఇవన్నీ జరుగుతాయి. మేము 200 ఎక్కడా, 50 కోట్లు, 50 కోట్లు ఎట్లా? 50 కోట్లు అయితే కనీసం మా వాళ్ళకి ఆ పెన్షన్ పైసలన్నా ఇవ్వచ్చు కదా. బొమ్మకు లేదు ఇవాళ. ఇవాళ యూత్ అంతా ఎట్లున్నారు, ఏ కల్చర్లో ఉన్నారు యూత్ అంతా? ఉద్యోగాలు లేవు, డ్రాప్ అవుట్స్, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేవు, సెల్లే లైఫ్. ఇవాళ ఇన్ని ఇట్లా ఎట్లా జరుగుతున్నాయి? మా టైంలో ఆడోళ్ళు మొగోళ్ళు ఓ అట్లంతా కలిసి కూర్చునేటోళ్ళు, కలిసి మాట్లాడుకునేటోళ్ళు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఉన్నదా? ఆడపిల్లల్ని పెట్టెలు పెట్టుకొని దాపెట్టుకోవాలనే అంత తల్లిదండ్రుల ఇది ఉంది, భయపడుతున్నారు. ఆడపిల్ల ఒక్కరమే తిరిగేది, మేమంతా కుక్కలు తిరిగినట్టు తిరిగేది, ఒక్కరమే ఒక్కరమే. రాత్రి 12 గంటలకు కూడా ఒక్కరమే తిరిగేది. ఇప్పుడు పగలు మా పిల్లని పంపించడానికి అమ్మో ఏమవుతుందో ఏమో, దారిలో ఏమవుతుందో ఏమో, నాలుగు అడుగులు, నాలుగు అడుగులు, అబ్బో నాలుగు అడుగులు నడవద్దు, ఇట్లా అయిపోయింది. ఏం జరుగుతుంది, ఏం ట్రాప్స్ అవుతాయో, ఎవరు ఎత్తుకపోతారు మరి. కానీ మా కాలంలో ఒక 30 ఏళ్ళ కింద, 40 ఏళ్ళ కింద ఇట్లా లేదు, ఇంత ఇంత దుర్మార్గంగా లేదు. ఆడోళ్ళంటే అవ్వతో చెల్లెతో అట్లా సమానంగా చూస్తారు. ఈ కల్చర్ అంతా ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇగో వీళ్ళు గుప్పిస్తున్న కల్చర్, అందం culture, fair and lovely culture, spa culture, skin ఏమంటారు పాలిషింగ్ కల్చర్, సర్జరీల కల్చర్, ఇంకొకటి లైపోసక్షన్ కల్చర్. అరే ఉన్న తోలు ఉంటుంది, ఉన్న మాంసం ఉంటుంది, లైపోసక్షన్ చచ్చిపోతాండ్రు, చాలా మంది చచ్చిపోయారు లైపోసక్షన్ చేయించుకొని. అంటే ఆడోళ్ళు బతకదు, ఆ క్రీమ్ ఆడోళ్ళ కన్నా వాళ్ళు బతికే ఇది లేదు, అట్లా చంపుతున్నారు. అట్లా ఉన్న ఆ కల్చర్ని మనం కంపల్సరీ వ్యతిరేకించాల్సిందే. ఈ మార్కెట్ కల్చర్ని, ఈ మల్టీనేషనల్ కంపెనీల కల్చర్ని ఆడవాళ్ళు ఆ ఏరియాలో ఆ క్రీమ్ లెవెల్లో ఆడవాళ్ళు అట్లా ఉండే ఆడవాళ్ళు వాళ్ళు బలైనా సమాజానికి అది దుర్మార్గమైంది. అది సమాజాన్ని అంతా కలుషితం చేసే కల్చర్ ఈ మిస్ వరల్డ్ కల్చర్ అనేది. సో దీన్ని అంటే మొత్తం కిందంతా బురద, మట్టి, రాళ్ళు, ముళ్ళు ఉంటే మీద ప్రపంచ సుందరి వేదికలు వేసి నువ్వు ఎట్లా దాన్ని జెన్యూన్ చేస్తావు? సో దీన్ని అంతా సమాజం అంతా వ్యతిరేకించాలి. తెలంగాణ అంటే మట్టి మనుషులది, మా ఉద్యమాల కల్చరు, ఉద్యమ చైతన్యాల కల్చరు. అందము అనేది మట్టిలో ఉంటుంది, శ్రమలో ఉంటుంది, ఉత్పాదనలో ఉంటుంది. కల్చర్ మట్టి మహిళల కల్చర్ ఇది. మట్టి మహిళల కల్చర్ పునాదిగా ఉన్న తెలంగాణలో ఇది జరగడానికి లేదు. దీన్ని ఆపేయాలి, మొత్తం పెద్ద ఎత్తున ఆపేయాల్సిన అవసరం ఉంది. ఈ కల్చరు ఆడవాళ్ళ ఆత్మగౌరవానికి కాదు, ఆడవాళ్ళ ఆత్మ వినాశనానికి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ, ఉద్యమ మిత్రులందరికీ వందనాలు. Thank you.